హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి Gold ఐటమ్స్ అండి, 916తో చేసినటువంటి Gold ఐటమ్స్. ఫ్రెండ్స్, నేను ఈ మధ్యనే 1 gram gold micro polish items కూడా సేల్ చేయడం జరుగుతుంది. ఆ ఐటమ్స్ నా దగ్గరికి ఏవి కొత్తగా వచ్చినప్పటికీ కూడా నేను వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. నేను క్లియర్గా చెప్తున్నాను ఏంటనంటే, నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కింద క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి. ఏమనంటే అది 1 గ్రామ్ Gold అయితే 1 గ్రామ్ Gold అని చెప్పేసి, 916 Gold అయితే 916 Gold అని నేను క్లియర్గా కింద నేను మెన్షన్ చేయడం జరుగుతుంది. మీరు కొద్దిగా అది కొద్దిగా గ్రహించాలండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే మీరు కామెంట్లో చెప్పచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము వీటి గురించి తెలుసుకునే ముందు ఇవి వచ్చి తెలంగాణలో పుస్తెలు అంటారు కదండి. మా తెలంగాణ సైడ్ అయితే పుస్తెలు అంటారు. ఇది వచ్చేసి ఈ పుస్తెను వచ్చేసి కొండ పుస్తే అంటారండి. కొండల పుస్తే అంటారు. వీటిని సైడ్లకి మనము ఇలా కొండలు పెడతారనమాట. ఈ పుస్తలలో కూడా కొంతమంది సంప్రదాయం ప్రకారము ఈ పుస్తలు కూడా చేయించుకుంటారండి. ఇందులో కూడా వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి ఏ విధంగా అయితే ఉంటుందో ఈ పుస్త యొక్క ఆకారము ఆ విధంగా చాలామంది అడిగి చేయించుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? దీని వెయిట్ వచ్చేసి మనకి 2 గ్రాములండి. నేను వెయిట్ చేసి చూపిస్తాను ఒకసారి. 2 గ్రాములు కరెక్ట్గా పెట్టదు కాబట్టి మనకి ఇక్కడ ఒక 10 మిల్లీ గ్రామ్ అనేది ఎక్కువ తక్కువ అవుతుంటుంది. ఓకేనా? తర్వాత వచ్చేసి మనకి ఇది వచ్చేసి పేరం పుస్తే అంటారండి. పేరం పుస్తే, కొంతమంది బోడ పుస్తే కూడా అంటారు. దీనికి ఓన్లీ ఇక్కడ ఇలా డిజైన్ మాత్రమే రావడం జరిగింది. దీనికి కొండ్లు మాత్రం పెట్టలేమండి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. దీనికి కొండ్లు వచ్చాయి, దీనికి కొండ్లు రాలేవు. సో వాళ్ళు ఈ రెండు కలిపి కూడా నాకు 3 గ్రాముల నరలో చేయమని చెప్పారండి. ఇది వచ్చేసి 2 గ్రాములు, ఇది వచ్చేసి గ్రామున్నర. ఒకసారి నేను రెండు మీకు కూడా వెయిట్ చేసి చూపిస్తాను. 3 గ్రాముల 550 మిల్లీలు, అంటే ఒక 50 మిల్లీగ్రాములు ఎక్కువైందండి. ఓకేనా? మనము ఎప్పుడు కూడా అనుకున్నంత కావు కాబట్టి ఒక 50 మిల్లీగ్రాములు ఎక్కువైంది. ఇప్పట్లో 50 మిల్లీగ్రాములు అన్నా కూడా కొద్దిగా భయపడే రోజులు వచ్చేసాయండి. ఎందుకంటే బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుంది కాబట్టి. తర్వాత వచ్చేసి ఇవి చెవి మాటీలు అండి. వీళ్ళు మాకు లైట్ వెయిట్లో మాకు మాటీలు కావాలి, ఎలాంటి డిజైన్ లేకున్నా పర్వాలేదని చెప్పి అడిగారనమాట. ఇవి కూడా ఎందుకోసం అని అంటే వాళ్ళకి ఆ చెవి దుద్దులు ఏదైతే ఉంటున్నాయో అవి వెయిట్ ఎక్కువైపోయి చెవులకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో అలా కాకుండా ఉండాలంటే ఇలా మాటీల సపోర్ట్ తీసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? వీటి వెయిట్ వచ్చేసి మనకి 2 గ్రాముల నర అండి. కేవలం 2 గ్రాముల నర మాత్రమే. ఈ మాటీలు వచ్చేసి డైలీ యూజ్ కోసం చాలామంది యూజ్ చేస్తుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి వెయిట్ చేసి చూపిస్తాను. 2 గ్రాముల 650 మిల్లీగ్రాములు అయినాయి, అంటే 150 మిల్లీలు ఎక్కువైందనమాట. సో నేను వాళ్ళకు అడిగాను అనమాట, అమ్మాయిల ఎక్కువ అవుతుంది Gold అంటే, సరే అన్నయ్య పర్వాలేదు చేయండి నేను ఇస్తామని చెప్పారు. సో మనకి నేను ప్రతి వీడియోలో చెప్తున్నట్టుగా హాల్మార్క్ సింబల్ అండి. ఇక్కడ కూడా మనకి ప్లస్ లేదు కాబట్టి వాళ్ళు ఇక్కడ బ్లాక్గా కనిపిస్తుంది కదా, ఇక్కడ నంబర్స్ వేయడం జరిగింది. కొద్దిగా వీడియోను మీరు జూమ్ చేసి చూస్తే మీకు క్లియర్గా కనిపించే అవకాశం ఉంటుందండి. తర్వాత వచ్చేసి ఇది రింగ్ అండి. మాకు లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా కనిపించాలని చెప్పి వాళ్ళు అడిగారన్నమాట. ఇది 3 గ్రాములు అండి, కేవలం 3 గ్రాములు. ఒకసారి చూడండి మీరు, ఎగ్జాక్ట్గా 3 గ్రాములు తయారైందండి. బై ఛాన్స్ ఏంటంటే ఒక 100 మిల్లీ ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు, లేదా వాళ్ళు చెప్పిన వెయిట్ కరెక్ట్గా కూడా కావచ్చు అండి. తర్వాత వచ్చి దీంట్లో కూడా మనకి హాల్మార్క్ సింబల్ అండి, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఈ బ్లాక్ కలర్లో ఉంది కదా, ఈ సింబల్ మీరు కంపల్సరీ ఉండే విధంగా చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇది షార్ట్ లెంత్ నల్ల పూసలండి. అయితే వాళ్ళ దగ్గర ఈ లాకెట్ వచ్చేసి చాలా పాతది ఇది. వాళ్ళు మా దగ్గర ఈ లాకెట్ అలా ఊరికనే ఉంటుందన్నా, దీన్ని మనం ఏం చేయగలుగుతామని చెప్పి అడిగారు నన్ను. చాలా సంవత్సరాలు అవుతుందంట ఇది చేపించి, ఇది ఇలాగే ఒట్టిగా ఉంటుంది, దీనికి ఏదన్నా పరిష్కారం చెప్పండి అని చెప్పి అడిగారు నన్ను. సో నేను చెప్పానమ్మా, మీరు డైలీ యూజ్ చేసుకుంటట్టయితే మనకి నేను సైడ్లకి నల్ల పూసలు పెడతాను, షార్ట్ లెంత్ లాగా చేసుకోండి, డైలీ యూజ్గా వాడుకోవచ్చు అని చెప్పాను. ఫ్రెండ్స్, ఇది ఇలా కొత్తగా ఉండడానికి కారణం ఏంటంటే నేను పాలిష్ చేసి ఇచ్చాను. ఇంతకుముందు చాలా నల్లగా అయిపోయింది ఇది. మనము దీనికి ఈ నల్ల పూసలు పెడుతున్నాం కాబట్టి కొత్తగా ఉండాలని చెప్పేసి దీనికి పాలిష్ చేయించడం జరిగింది. అందుకే మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తుంది. ఇలా ఇది వాస్తవానికి ఇది ఒకటే వరుస అండి. నేను ఇక్కడ ప్లస్ లేదని ఇలా చిన్నగా పెట్టాను, ఇలా వస్తుంది. ఇది కూడా అంతే, ఇది ఒకటే వరుస, ఇది ఇలా వస్తుంది. కేవలం మనకి ఇప్పుడు ఈ నల్ల పూసలు ఓన్లీ Gold, ఈ మధ్యలో బాల్స్ కోసం అని చెప్పేసి వాళ్ళు ఒక ఎగస్ట్రా 7 గ్రాములు Gold పెట్టడం జరిగింది. ఇలా కొండ్లు కూడా మెత్త మందంగా పెట్టానండి, చూడండి మీరు ఒకసారి. ఇలా మధ్య మధ్యలో మనం ఇట్లా Gold బాల్స్ కూడా ఇవ్వడం జరిగింది, బాగుంటుందండి. ఇలా మనకి ఇక్కడ సైడు ఒక 3 ప్లేస్లలో వచ్చింది, ఇక్కడ సైడు 3 ప్లేస్లలో రావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క మిత్రులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నా వీడియో చూస్తున్నారు చాలామంది కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.